కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశ సంపదను ముస్లిములకు పంచేస్తుంది అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రాజస్థాన్లో చేసిన వ్యాఖ్యలు బాగా వైరల్ అయ్యాయి. ఇక ఒక్కొక్కరు రెస్పాండ్ అవడం మొదలు పెట్టారు. ఒకసారి స్క్రీన్ మీద చూడండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజామాబాద్ సభలో కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ ఆ టైములో నరేంద్ర మోదీ గారిని రేవంత్ రెడ్డి గారు విమర్శించడం మొదలుపెట్టారు. మతానికి సంబంధించిన పాయింట్స్ రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. దాన్ని కొంత మనం విశ్లేషించుకుంటే కాంగ్రెస్ పార్టీ ఎంత దిక్కుమాలిన పార్టీ అన్నది, ఎంత హిపోక్రసీతో నిండిన పార్టీ అన్నది మనందరికీ అర్థమైపోతుంది. రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏమిటి అనంటే, రాజస్థాన్ ఎన్నికల ప్రచార సభలో నరేంద్ర మోదీ వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ గెలిస్తే ప్రజల సంపదనంతా ముస్లిములకు పంచేస్తుంది అని ప్రధాని స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడారు. అక్రమంగా ఎవరైనా ఆస్తులు రాయించుకుంటే శిక్షించేందుకు చట్టాలున్నాయి. ఒక వర్గం ఆస్తిని ఇతర వర్గాల వాళ్లకు ఎలా పంచుతారు? కాంగ్రెస్ సెక్యులర్ పార్టీ అన్న విషయాన్ని మరవద్దు. ఇవన్నీ మాట్లాడడం మొదలెట్టారు రేవంత్ రెడ్డి గారు. అసలు రేవంత్ రెడ్డి ప్రశ్న వేయాల్సింది ఎవరినండి? కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని ప్రశ్న వేయాలి. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు కాదు అన్నది, కాంగ్రెస్ గెలిస్తే ముస్లింలకు దేశ సంపద పనిచేస్తుంది అని నరేంద్ర మోదీ గారి పాయింట్ కాదు అది. నరేంద్ర మోదీ గారు జస్ట్ గుర్తు చేశారు. ఆ పాయింట్ ఎవరన్నారో నిన్న మనం ప్రత్యేకంగా వీడియోలో చూసాం. మళ్ళీ కావాలంటే ఒకసారి స్క్రీన్ మీద చూడండి. రెండు వేల ఆరు డిసెంబర్ తొమ్మిది Times of India news paper cutting అది మీరు చూస్తున్నది. మన దగ్గర మొత్తం ఉంటుందండి డేటా. ఎప్పుడు ఏ డేటా కావాలంటే ఆ డేటా గుణపం పెట్టి తవ్వుతాం, తీసుకొచ్చి ముందు పెట్టేస్తాం. అప్పటి భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు అన్నారు, సోనియా గాంధీ గారి చేతుల్లో కీలుబొమ్మలాగా ఆడినటువంటి మన్మోహన్ సింగ్ గారు అన్నారు. ఏమన్నారు? ఈ దేశ సంపద ఫస్ట్ క్లెయిమ్ ఎవరికి అంటే మైనారిటీస్ కట, మెజారిటీగా ఉన్న హిందువులకు కాదట. దేశ సంపద అంటే అభివృద్ధి ఫలాలు ఫస్ట్ ఎవరికి ఇవ్వాలట? మైనారిటీస్కి ఇవ్వాలట. మళ్ళీ ఆ మైనారిటీస్లో ఎవరికి ఇవ్వాలట? ముస్లిమ్స్కి ఇవ్వాలట. ఆ స్టేట్మెంట్ ఎవరిచ్చారండి? మన్మోహన్ సింగ్ గారు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మన్మోహన్ సింగ్ గారు ఇచ్చారు. ఆనాటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఇచ్చారు. Modi గారు ఎందుకు గుర్తు చేశారు పాత విషయాన్ని అంటే, ఆ భావజాలంతో దేశాన్ని రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో నడుపుకుంటూ వచ్చారు. అదే భావజాలం, ఆస్తులన్నీ మైనారిటీల పేరు మీద రకరకాలుగా కట్టబెట్టడము, మెజారిటీగా ఉన్నటువంటి హిందువుల పట్ల చిన్నచూపు చూడడము, సవతి తల్లి ప్రేమ చూపించడము, ఇది కాంగ్రెస్ పార్టీ చేసినటువంటిది. Modi గారు గుర్తు చేశారు. అంటే కాంగ్రెస్ ఏమో ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్స్ ఇస్తుంది, ముస్లింలు ఫస్ట్ క్లెయిమ్ చేసుకోవాలి అభివృద్ధి ఫలాలను, దేశంలో అభివృద్ధి ఫలాలను ఫస్ట్ ముస్లిమ్స్కి ఇవ్వాలి అని చెప్పి కాంగ్రెస్ స్టేట్మెంట్ ఇస్తుంది. ఆ స్టేట్మెంట్ను గుర్తు చేస్తే నరేంద్ర Modi గారు ఏదో మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి రివర్స్లో కాంగ్రెస్ పార్టీ డ్రామా ఆడుతుంది. ఇవన్నీ అండి కమ్యూనిస్టుల దొంగ తెలివితేటలు. ఎందుకంటే ప్రపంచ చరిత్ర అధ్యయనం చేసే అవకాశం నాకు వచ్చింది కాబట్టి కమ్యూనిస్టులు ఎక్కడెక్కడ ఏ ఏ దేశాలలో ఏమేం డ్రామాలు ఆడారు, ఏమేం చేశారు, ఎట్టెట్ట చేస్తారు, ఈ అర్బన్ నక్సల్స్ ఏమేం చేస్తారు అనేది పక్కాగా ఐడియా ఉంది మాకు. ఇప్పుడు రాముడు ఉన్నాడండి, కొన్ని లక్షల సంవత్సరాల నుంచి పూజించుకుంటూ వస్తున్నాం భారతదేశంలో, అవునా? రాముడు రామాయణము, శిరోధార్యము, రాముని అడుగుజాడల్లో నడవాలని చెప్పి ప్రయత్నం చేయడము, అన్నదమ్ములు తన్నుకుంటుంటే వద్దాయా బాబు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల్లా ఉండడండి అని చెప్పి చెప్పడము, భర్తకు ఓ కష్టం వస్తే భార్య ఆయన వెంటే ఉండాలి, అనుసరించాలి అని చెప్పి సీతమ్మ వారిని ఆదర్శంగా చూపించడము, ఇట్లా ఏదైనా సరే ఒక సమస్య వస్తే దాన్ని ఎదుర్కోవడానికి ఆంజనేయ స్వామి వారి స్థాయిలో బలాన్ని, బుద్ధిని పెంపొందించుకోవాలి అని చెప్పి చెప్పడము, రామాయణంలోని పాత్రలన్నింటినీ ఆదర్శంగా చెబుతూ ఎంతో గొప్ప జీవనాన్ని గడుపుతూ వచ్చాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఒక ఆవిడ రామాయణం మీద విషం కక్కుతూ పుస్తకాన్ని రాసింది. అంటే ఒక రాయి విసిరి కూర్చోవడం కామ్గా. ఇప్పుడు ఆ రాయి దెబ్బ తగిలిన వాళ్ళు ఏమంటారండి, అయ్యో బాబు అని బాధపడతారు కదా. రాయి దెబ్బ తగిలిన తర్వాత బాధపడుతూ వ్యాఖ్యలు చేస్తారు చూడండి. ఎప్పుడైతే బాధపడుతూ వ్యాఖ్యలు చేయడం మొదలెడతారో ఆ బాధపడ్డ వాళ్లను చూపిస్తూ, వేలెత్తి చూపిస్తూ, ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడినట్టే ఉంటుంది. అంటే అవతల వాళ్ళకు మత పిచ్చి ఉంది అన్నట్టు క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తారు. హిందువులను రకరకాలుగా గిల్లుతారు, రాముణ్ణి తిడతారు, కృష్ణుణ్ణి తిడతారు, రకరకాలుగా గిల్లుతారు హిందువులను. ఇదేంట్రా అని చెప్పి క్వశ్చన్ చేస్తే నీకు మత పిచ్చుంది అని చెప్పి రివర్స్లో మాట్లాడడం మొదలెడతారు. Modi గారు రాజస్థాన్లో చేసిన వ్యాఖ్యలు అలాంటివే అండి. Modi గారు అసలు మత పిచ్చి లేదు, ఏమీ లేదు. Modi గారు ఎప్పుడు కూడా హిందువులు ఫస్ట్, హిందువులకు ఫస్ట్ అన్నం పెట్టండి, హిందువులకు ఫస్ట్ అభివృద్ధి ఇవ్వండి ఎప్పుడు మాట్లాడలేదు. ముస్లింలకు ఇవ్వండి, హిందువులకు ఇవ్వండి, ఇట్లాంటి పిచ్చవాగుడు ఎప్పుడు మాట్లాడలా. Modi గారు ఎప్పుడు కూడా నూట నలభై కోట్ల మంది భారతీయులు అని చెప్పి మాట్లాడతారు. అందులో హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, నాస్తికులు ఉంటారు, ఎర్రచొక్కాగాళ్ళు ఉంటారు, దేశానికి వెన్నుపోటు పొడిచే కమ్యూనిస్టులు ఉంటారు, భారతీయ సనాతన ధర్మం మీద విషం చిమ్మే రకరకాల జై భీమ్ బ్యాచ్లు అని చెప్పి కొన్ని ఉన్నాయి, అందరూ ఉంటారు. బౌద్ధులుంటారు, జైనులుంటారు, సిక్కులుంటారు. మేము ఏ మతానికి చెందినటువంటి వాళ్ళము అని చెప్పి రకరకాలుగా దొంగ నాటకాలు ఆడే తమిళనాడులో పెరియారు వాదంతో తిరిగేటటువంటి స్టాలిన్ అండ్ కో బ్యాచ్లు ఉంటాయి. అటు ఇటు కాకుండా ఉండే కమలాసన్ లాంటి బ్యాచ్లు ఉంటాయి, చాలా బ్యాచ్లు ఉంటాయి. అందరినీ కలిపి మాట్లాడతారు. మనందరం నూట నలభై కోట్ల మంది భారతీయులము, మనం అభివృద్ధి చెందాలి అని చెప్పి Modi గారు మాట్లాడతారు. కానీ కాంగ్రెస్ ఆలోచన అలా ఉండదండి. కాంగ్రెస్ ఏం చేస్తుందంటే హిందువులు ముస్లింలు విడగొట్టి చూస్తుంది. ముస్లింలకు ఫస్ట్ క్లెయిమ్ ఇవ్వాలి. నిన్న చెప్పాను, సాంబార్లో ముందు ముక్కలన్నీ సొరకాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, టమాటో ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు, ఆ ముక్కలన్నీ కూడా ముస్లింలు వేసేసుకుంటారు. మిగిలిపోయిన నీళ్ల సాంబారు ఉంటుంది, అది తీసి హిందువుల ముఖాన కొడతారు. ఇది కాంగ్రెస్ పార్టీ డీల్ చేసే విధానం. ఎందుకంటే ఎవరైతే ఈ ముక్కలు వేసుకుంటారో ముస్లింలు, వీళ్ళు కలిసికట్టుగా ఓట్లు గుద్దుతారు ఐకమత్యంతో అన్న కాన్ఫిడెన్స్ కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. హిందువులు రకరకాలుగా కులాల లెక్కన చీలిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళ మధ్య ఇంకా చీలికలు తీసుకురావడానికి రకరకాల రిజర్వేషన్స్ పేరు మీద రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ గత డెబ్బై ఐదేళ్లుగా ఆడుతూ వచ్చినటువంటి డ్రామాలు. నిజంగా ఎవరికి రిజర్వేషన్ అవసరమో, ఎవరు అభివృద్ధి ఫలాలకు దూరంగా ఉన్నారో, ఆదివాసీలు, గిరిజనులు తెలుసు మనకు, దళితులు, వాళ్లకు సరిగ్గా రిజర్వేషన్ అందాలి. అంతే తప్ప అవసరం ఉన్నా లేకపోయినా సరే రకరకాల కులాలకు రిజర్వేషన్ ఇచ్చే ప్రయత్నాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఓట్లు దండుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ వచ్చింది అని అంటేనే అండి హిందువుల పట్ల, అంటే మెజారిటీగా ఉన్న హిందువుల పట్ల సవతి తల్లి ప్రేమ చూపిస్తుందనే విషయం అందరికీ అర్థమయ్యింది. రేవంత్ రెడ్డి అంటున్నారు, మా ఇంట్లో కూడా రాముడున్నాడు, రాముడు మాకు కూడా దేవుడే, మా ఇంట్లోనూ ఆయనతో పాటు ఇతర దేవుళ్లను పూజిస్తాము, ఓట్ల కోసం రాముడిని రోడ్లపైకి తీసుకురావడం మోదీకే చెల్లింది, నేను హిందూగా గర్విస్తా, భక్తి గుండెల్లో ఉండాలి, ఈ డైలాగులన్నీ రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇలాంటి కథలు చెప్పి గత డెబ్బై ఐదేళ్ల నుంచి అస్సలు అంటే పురాతనమైన దేవాలయాలు, ధ్వంసమైపోయిన దేవాలయాలను తిరిగి నిర్మించనటువంటి స్థితికి కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చింది. సోమనాథ్ దేవాలయాన్ని ముస్లింలు దండయాత్ర చేసి దారుణంగా దోచుకొని ధ్వంసం చేసి వెళ్ళిపోతే తిరిగి ఆ సోమనాథ్ దేవాలయాన్ని వల్లభాయ్ పటేల్ గారి సారథ్యంలో మనం అత్యంత వేగంగా భారతదేశానికి స్వాతంత్రం రాగానే నిర్మించుకుంటే నెహ్రూ అక్కడికి రానటువంటి పరిస్థితి. సెక్యులరిజం పేరు మీద దేవాలయం ఓపెనింగ్కు మనం వెళ్ళకూడదు, దేవాలయం యొక్క ప్రాణప్రతిష్ఠా కార్యక్రమానికి మనం వెళ్ళకూడదు, ఎందుకు వెళ్తున్నావు అని చెప్పి నెహ్రూ ఉత్తరాలు రాసినటువంటి పరిస్థితి ఆ వెళ్లే అధికారులకు కూడా. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క సెక్యులరిజం. రేవంత్ రెడ్డి గారు ఓ మాట అన్నారు, ఏంటంటే మతం పేరిట విభజన రాజకీయాల నుంచి దేశాన్ని కాపాడుకునేందుకు కాంగ్రెస్ పోరాడుతోంది అన్నారు నిన్న నిజామాబాద్ సభలో. ఎవడైనా ఇంటే ఎట్లా నవ్వాలో కూడా అర్థం కాదు. అసలు ఈ భారతదేశాన్ని మతం పేరు మీద విభజించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అఖండ భారతం ఇది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీ మనకు స్వాతంత్రం వచ్చింది. దానికంటే ముందు జరిగిన పరిణామాలు ఏమిటి? కాంగ్రెస్ పార్టీయే కదా ఈ పెద్ద దేశము విభజనకు గురవడానికి కారణమైనటువంటి దేశము మతం పేరు మీద, అవునా కాదా? ముస్లింలకు పాకిస్తాను, హిందువులకు హిందుస్థాను, ఇట్లాంటివన్నీ ఎందుకు వచ్చాయి ఆ టైంలో చర్చలు? అసలు హిందూ సంఘాలేవి కూడా ఇష్టపడలేదండి. ఏ హిందూ సంఘాల గురించి అయితే ఈరోజు మనం మాట్లాడుతున్నామో ఆర్ఎస్ఎస్ కానీ ఎవరి గురించి అయినా కానీ వాళ్ళు అసలు ఇష్టపడలేదు. ఈ అఖండ భారతాన్ని విభజించడం ఏంటి మతం పేరు మీద, ఈ అఖండ భారతంలో ఉన్న వాళ్ళందరూ కూడా మనవాళ్లే అని చెప్పి మాట్లాడింది ఆర్ఎస్ఎస్. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? మహమ్మద్ అలీ జిన్నాకు తలొగ్గి అక్కడ ఆయన లీడర్షిప్, ఇక్కడ నెహ్రూ లీడర్షిప్ ఏదో ఒకటిలే అని చెప్పి ఇంత పెద్ద దేశాన్ని లక్షలాది మంది నిరాశ్రయులయ్యే ఇబ్బంది పడే విధంగా మతం పేరు మీద ఈ దేశాన్ని విభజించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. అలా విభజించిన తర్వాత ఏమన్నా ఆ దేశం బాగుపడిందంటే బాగుపడకపోగా పాకిస్తాన్ దేశం మన భారతదేశానికి ఎన్నెన్నో సమస్యలు సృష్టించింది. పోనీ అక్కడితో ఆగారా?
మళ్ళీ కాశ్మీర్ మీదకి, మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కొన్ని నెలల్లోనే కాశ్మీర్ మీదకి దండయాత్రలాగా వచ్చి కొంత భాగాన్ని లాక్కున్నారు. పీఓకే అని చెప్పి మనం పిలుస్తాం ఇప్పుడు మ్యాప్లో, వాళ్ళేమో ఆజాద్ కాశ్మీర్ అని చెప్పి పిలుచుకుంటారు. గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతం ఎక్కడుందండి? ఎవరండి కారణం? కాంగ్రెస్ పార్టీ కాదా? రేవంత్ రెడ్డి గారు తెలివైన వారే, మంచివారే, అంత బాగానే ఉంది. కానీ ఆయన రాంగ్ పార్టీలో ఉండడం వల్ల ఏమవుతోందంటే ఇక ఆ పార్టీ భావజాలాన్ని, భాషను మాట్లాడాల్సి వస్తుంది. నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది రేవంత్ రెడ్డి గారు రాంగ్ పార్టీలో ఉన్నారు అని చెప్పి. తర్వాత రాముడు మాకు కూడా దేవుడే, మా ఇంట్లో పూజిస్తాం అంతా చెప్పారు రేవంత్ రెడ్డి గారు, కాదని చెప్పి ఎవరు అనలా. కానీ మరి రేవంత్ రెడ్డి గారు ఒక పాయింట్కి సమాధానం చెప్పాలి. అయోధ్యలో రామ్ మందిర్ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగినప్పుడు సోనియా గాంధీకి, మల్లికార్జున ఖర్గేకు శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు ఆహ్వాన పత్రికలు అందిస్తే ఎందుకండి అయోధ్యకు వెళ్ళలేదు? ఎందుకు ఆ కార్యక్రమానికి వెళ్ళలేదు? రాహుల్ గాంధీ ఉత్తరప్రదేశ్ మొత్తం తిరిగాడు, న్యాయ యాత్ర, జోడో యాత్ర ఎందెందో తిరిగాడు. తిరిగి కనీసం అయోధ్యలో అడుగు కూడా పెట్టలేదు, రాముల వారిని దర్శించుకోలేదు. ఎందుకు చేయలేదు ఆలోచించండి. రాముడిని రోడ్లపైకి తీసుకురావడం మోడీకే చెల్లింది ఓట్ల కోసం అని చెప్పి డైలాగ్ వేస్తున్నాడు. అంతకుముందు బండి సంజయ్ గారు చెప్పారు, బరాబర్ రాముడి పేరు మీద ఓట్లు అడుగుతాము అని చెప్పి, బరాబర్ అడుగుతాం ఓట్లు అని. ఎందుకని మేనిఫెస్టోలో పెట్టారండి భారతీయ జనతా పార్టీ వాళ్ళు. వరుసగా మీరు ప్రతి ఐదేళ్లు వెనక్కి వెళుతూ మేనిఫెస్టో బీజేపీ తీసుకొని చూడండి, ఆ మేనిఫెస్టోలో టాప్ ఫైవ్ పాయింట్స్లో ఉంటుంది మందిర్ వహీ బనాయేంగే, హిందీలో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో ఉంటుంది. మేనిఫెస్టో ఏ భాషలో ముద్రిస్తే ఆ భాషలో రామ మందిరాన్ని అయోధ్యలో అదే ప్రాంతంలో కట్టి తీరతాము అని చెప్పి భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో ఉంది. మేనిఫెస్టోలో పెట్టుకున్నటువంటి అంశాన్ని నిరూపించి చూపించారు, అవునా కాదా? మరి బరాబర్ ఓట్లు అడుగుతారు, ఎస్ మేము మేనిఫెస్టోలో పెట్టాము, చేసి చూపించాము, ఒక పాయింట్ చెప్పామంటే చేసి తీరతాం మేము, ఇది మా మీద నమ్మకం ఉంచండి అని చెప్పి ఓట్లు అడుగుతారు. ఓట్లు అడగడంలో తప్పేముంది? నరేంద్ర మోదీ గారు నిన్న ఎప్పుడైతే ముస్లింల పేరు ఎత్తారో కాంగ్రెస్ పార్టీ కకావికలమైపోతోంది. అసలు కాంగ్రెస్ పార్టీ యొక్క రహస్యాన్ని బయట పెట్టారు మోడీ గారు. ఇప్పుడు వీళ్ళకు డైరెక్ట్గానే ధైర్యం లేకపోవచ్చు, ఏది ఫస్ట్ ముస్లిమ్స్కే ఇద్దాము, ముస్లిమ్స్కే అభివృద్ధి ఫలాలు, ఇవన్నీ ఈ డైలాగులు డైరెక్ట్గా అనకపోవచ్చు వీళ్ళు. కానీ వీళ్ళందరూ వచ్చి కూర్చుంటే మళ్ళీ చేసేది అదే, వక్ఫ్ భూములకు అని చెప్పి రకరకాలు ఎన్నెన్ని కేటాయించారు, ఏమేం చేశారు, ఓ పెద్ద పెద్ద కేసెస్ ఉన్నాయండి. తమిళనాడు ఒక కేసు తీసుకొని ఆలోచిస్తే షాక్ అయిపోతారు మీరు. ఒక రైతుకు సంబంధించిన కేసు, ఆయన పొలం అమ్ముకోవడానికి వెళ్తే షాక్ అయిపోయాడు ఆయన. నువ్వు పొలం అమ్ముకోవడం అన్నది నీ మీద ఆధారపడలేదు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వక్ఫ్ బోర్డు ఏదో ఉందన్నమాట, వాళ్ళు చెప్పాలి, వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే నువ్వు అమ్ముకోగలవు అని చెప్తే షాక్ అయిపోయాడు ఆయన. అట్లాంటి కేసెస్ ఎన్నో ఉన్నాయన్నమాట. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి నిర్వాకము అంతా ఇంత కాదండి. మత మార్పిళ్లను ప్రోత్సహించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు ప్రోత్సహించారు మత మార్పిళ్లను అంటే వీళ్ళందరూ అలా కోట్లేస్తారని చెప్పి. నిన్న సోనియా గాంధీకి సంబంధించిన ఒక పోస్ట్ పెట్టామండి, మీరు గమనిస్తే Tmixture కమ్యూనిటీ ట్యాబ్లో సోనియా గాంధీకి సంబంధించిన ఒక పోస్ట్ పెట్టాం. దాని కింద మమ్మల్ని తిడుతూ కానీ సోనియా గాంధీని పొగుడుతూ కానీ ఎవరెవరైతే కామెంట్స్ రాశారో వాళ్ళందరూ ఒక మతానికి చెందినటువంటి వాళ్ళు. సోనియా గాంధీ అంతకుముందు ఏ మతానికి చెందినటువంటి వ్యక్తో ఆ మతానికి చెందినటువంటి వాళ్ళు. కావాలంటే మీరు వెళ్ళి ఎత్తుక్కోండి. ఎస్, షాక్ అవుతారు మీరు. అంటే ఏ స్థాయిలో రూట్స్ ఉన్నాయో చూడండి. సోనియా గాంధీ ఇక్కడికి వచ్చి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. రాజీవ్ గాంధీ గారిని పెళ్లి చేసుకుంది, ఇద్దరు పిల్లలను కన్నది, ఆ పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. ఇంత అయినా కానీ సోనియా గాంధీకి అభిమానులు ఏ మతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ? మన కామెంట్ సెక్షన్లో ఎవరు దర్శనమిస్తున్నారు అంటే ఏం జరుగుతోంది లోపల? చాప కింద నీరులాగా మత మార్పిళ్లను ప్రోత్సహిస్తూ ఒక పక్క, మరోపక్క మైనారిటీలకే ఫస్ట్ క్లెయిమ్ ఇవ్వాలి అని చెప్పి మన్మోహన్ సింగ్ గారు మాట్లాడడం, వాళ్ళ భావజాలాన్ని గుర్తు చేశారంతే. Modi గారు ఏ మతాన్ని తిట్టలేదు, ఏమనలేదు. కాంగ్రెస్ భావజాలం ఇలా ఉందయ్యా అని చెప్పి గుర్తు చేశారు. అభివృద్ధి ఫలాలు ఎవరికి దక్కాలి? అందరికీ దక్కాలి. అందులో ముఖ్యంగా వెనుకబడినటువంటి వాళ్ళు ఎవరెవరైతే ఉంటారో, ఆదివాసీలు, దళితులు ఎవరెవరైతే వెనకబడ్డారో ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ వాళ్లను కూడా ఖచ్చితంగా అభివృద్ధి ఫలాలు దక్కడంలో భాగస్వాములను చేసి తీరాలి. అందరికీ దక్కాలి అభివృద్ధి ఫలాలు, ఎందుకంటే అందరం కష్టపడుతున్నాం దేశం కోసం, అందరికీ దక్కాల్సిందే. అందరూ ట్యాక్సులు కడుతున్నారు. సో ట్యాక్సులు కట్టే వాళ్ళ దగ్గర ట్యాక్సులు మాత్రం ముక్కుపిండి వసూలు చేసి ఇది తీసుకెళ్లి ఇంకెవరికో ఇస్తాను అన్న కోణం కాదు కదా. అందరికీ అభివృద్ధి ఫలాలు ఎవరెవరికి ఏ విధంగా దక్కాలో ఆ విధంగా దక్కే విధంగా చూసుకోవాలని చెప్పి మాట్లాడాలి. బీజేపీ ఎలా మాట్లాడుతుంది? కాంగ్రెస్ ఏం మాట్లాడుతుంది? మైనారిటీలకు దక్కాలి, ముస్లింలకు ముందు ఫస్ట్ క్లెయిమ్ దక్కాలి అని చెప్పి మాట్లాడారు. ఇప్పటికీ పేపర్ కటింగ్స్ మన దగ్గర ఉన్నాయి. అది విషయం. ధన్యవాదాలు.